మునుగోడు ప్రజలకు అవమానం జరిగినట్టే అవునా నన్ను గెలిపించుకున్న ప్రజలకు నన్ను అవమానిస్తాను అవమానించినట్టు కాదా మునుగోడు ప్రజలకు అన్యాయం చేసినా రాజగోపాల్ రెడ్డికి అన్యాయం చేసినట్టు మీ అందరికి అన్యాయం చేసి ఇక్కడ అభివృద్ధికి నిధులు రాలేదంటే నేను శాసనసభ్యునిగా సంతోషం ఉంటారా అంటే మీకు అన్యాయం జరిగితే నాకు అన్యాయం జరిగినట్టు కాదా అందుకనే ఎప్పుడంటా నాకు అన్యాయం జరిగినా పర్వాలేదు కానీ మునుగోడు ప్రజలకు అన్యాయం చేయద్దు గతంలో చెప్పిన ప్రభుత్వానికి ఇప్పుడు కూడా చెప్తున్నారు సరే నాకు మీరు మాకు ఇచ్చి ఇచ్చినప్పుడు ఇద్దరు కానీ అప్పటి మాత్రం మునుగోడు అభివృద్ధికి మాత్రం సహకరించండి ఒక్క రూపాయి కూడా ఆపట్ చేయాలంటున్నా ఇస్తామన్న మాట ఆలస్యమైంది సమీకరణలు కుదరలేదు అంటుండ్రు అంటున్నారు ఎన్ని కుదురుతారో సమీకరణలు మనసు ఉంటే మాటగా ఉంటుంది ఎవరు పుల్ల వేస్తారు రాకుండా ఎందుకు కుదురుతున్నా సమీకరణలు నీకు నీకు నన్ను పార్టీలో తీసుకున్నప్పుడు కదా మీ ఇద్దరు ఉండదన్న ఉండాలి కదా తెలుసుగా మన పార్లమెంట్ ఎన్నికలప్పుడు రెండోసారి రెండోసారి ప్రారంభం చేసి మాట ఇచ్చిన ప్రజలు ఆమె ఇద్దరు ఉన్నాయి అంటే ఆయన చెప్తుందంటే బొడ్డు దాడిందాక ఓడమల్లయాలు దాడిందాక గోడమల్లయా అని చెప్పి ఇప్పుడు సమీకరణలు కుదురుతలేము మన బట్టి బట్టిమిట్టు గారు అంటున్నావు ఏం కుదురుతలేవు తొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఉన్న ఖమ్మం జిల్లాలో ముగ్గురు మంత్రం ఉన్నది మంది ఉన్నారు పద పది మంది ఎమ్మెల్యేలు ఉన్నా ముగ్గురు రెండగురు తప్ప తప్ప మహిళ గారికి ముఖ్యమంత్రి ఇచ్చినాం కదా మనం రేవంత్ రెడ్డికి ముఖ్యమంత్రి ఇచ్చినప్పుడు ఇద్దరు తప్పేంది ఇద్దరు అమరావతి తక్కువ తక్కువ ఇద్దరికిద్దరే గతంలోనే ఇద్దరం నేనేమంటున్నా పదవి ఎవరికి ఎప్పుడు ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ అధిష్టానం నిర్ణయం తీసుకుంటుంది ఆలస్యమైనా సరే నేను ఓపికబడుతున్నా పదవుల కోసం పాటలాడే వ్యక్తికి కాను నేను ఒక్కటేమంటున్నాను ఈ ప్రాంతం ప్రజలు గతంలో ఎమ్మెల్యే గెలిపించినప్పుడు మనకు ప్రభుత్వం టీఆర్ఎస్ ఉండే ఇప్పుడు ఎమ్మెల్యే గెలిపించడం మన ప్రభుత్వం ఉంది కనీసం ఇప్పుడు ఈ ప్రాంతానికి అన్యాయం చేస్తూ ఈ మునుగోడు నియోజకవర్గంలో అన్ని రంగాలు అభివృద్ధి చేయాలి నిజంగా నేను పార్లమెంట్ సభ్యులుగా పనిచేసిన ఏడు నియోజకవర్గాల్లో ఎమ్మెల్సీగా పనిచేసిన నల్లగొండ జిల్లా మొత్తానికి అన్ని నియోజకవర్గాలు చూసిన మునుగోడు అంత వెంటబాటు ఎక్కడ లేవు మునుగోడు రోడ్లు లేవు ప్రభుత్వ బరులు లేవు ప్రభుత్వ ఆసుపత్రులు లేవు కరెంట్ సమస్యలు ఉన్నాయి ఎన్ని రక మునుగోళ్ళ మన సాగునీరు కావాలన్నా మరి మిరియాల కూడా హుజూర్నా గారు కోదాడ నాగార్జున సాగర్ ఎక్కడికేసి కావాలి వాళ్ళకు అంటే ఇక్కడ మనం ఢిండి లిఫ్ట్ ఇరిగేషన్ కోసం ఎన్నో ఎవిడెన్స్ కొట్లాడతాం కమ్యూనిస్టర్లు కూడా పాదయాత్ర పోరాటం చేసిండు నేను మన ఎమ్మెల్యే అయిన తర్వాత అసెంబ్లీలో మాట్లాడి ఉత్తమ్ కుమార్జీ గారు మాట్లాడి నీళ్ళు తీసుకురావాలని పన్నెండు వందల కోట్ల తోటి ఏదో రెడ్ద నుంచి పన్నెండు వందల కోట్లతో స్వరంగా మార్గం చండలు పిలిపించినాం మన శివన్న కూడా రిజర్వ్ కంప్లీట్ అయితే ఈ ముగోడు ప్రాంతం మొత్తం ఢిల్లీ నిఫ్టీ రెండు లక్షల ఎకరాల స్థాయిలో వస్తుంది